అందరికీ నమస్తే. వ్యవసాయ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రైతు భరోసాపై కీలక వ్యాఖ్యలు చేసినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసానే కాదు, ఇప్పటి వరకు ఏదైతే మనకు హైకేప్ సెంటర్లకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఈ యొక్క డబ్బులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి కానివ్వచ్చు, మంత్రి గారు అయితే ఇప్పుడు మన వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఇక మనకి ఎట్టకేలకైతే ఈ యొక్క నోట్లకెళ్ళి అయితే ఆనిముత్యాలు అయితే రాలినట్లయితే తెలుస్తున్నాయి అన్నమాట. సో మరిన్ని వివరాలను వెళ్ళినట్టయితే వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే ఎట్టకేలకు ఇన్ని నెలల తర్వాత ఈ ఏవైతే డబ్బులకు సంబంధించి మాట్లాడారా లేదా, అలాగే ఈ యొక్క ఈ నెల 25న మరోసారి అయితే రాష్ట్ర కేబినెట్ అయితే ఉందన్నమాట. 50% వచ్చేసి రిజర్వేషన్ ఈ యొక్క నివేదిక ఏదైతే ఉందో మనకు ఇవ్వాలని అయితే డిమాండ్ ఎడ్యుకేషన్ కూడా కమిషన్కు క్యాబినెట్ అయితే సిఫార్సు చేసినట్లయితే తెలుస్తుంది. రైతుల మిల్లర్ల సమస్యలకు సంబంధించి కానివ్వచ్చు, రైతు భరోసా సమస్యలకు సంబంధించి కానివ్వచ్చు, రాష్ట్రానికి ఈ యొక్క సంబంధించి అయితే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఏ ఒక్క మినిస్టర్ కూడా స్పందించట్లేదు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు వ్యవసాయ శాఖల మంత్రి ఈ యొక్క మినిస్టర్ గారు అయితే మనకు త్వరలోనే ఈ మరలా క్యాబినెట్ అయితే భేటీ అనేది ఉంది కదా. సో ఈ యొక్క క్యాబినెట్లో కూడా ఇప్పుడు వచ్చే సంక్రాంతి నిధులకు సంబంధించి నిధులు విడుదలకు సంబంధించి కూడా ఈ యొక్క నిధులు అనేవి కూడా సిద్ధం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే అందజేసినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క వానాకాలం సీజన్ సంబంధించి ఈ మనకు 10-12 ఎకరాల వరకు కూడా డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. సో దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సి ఏదైతే ఉందో అంటే యాసంగి సీజన్ సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి కొన్ని నిధులకు సంబంధించి కూడా సేకరించి యాసంగి సీజన్లో ఈ యొక్క వానాకాలం సీజన్లో కలిపేసినట్టయితే తెలుస్తుంది అనమాట. సో ఇదన్నమాట పరిస్థితి. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకి ఏ ఒక్క మినిస్టర్ గారు అయితే ఇప్పటివరకు అయితే మాట్లాడలేదన్నమాట. సో ఈ నెల 19న అంటే మనకు పిఎం కిసాన్ సంబంధించి నిధులు విడుదల చేయబోతున్నట్టు సమాచారం అయితే రావడం అనేది జరిగింది. రైతుల ఖాతాలోకి అయితే 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడుతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ నెల 19న చూసుకున్నట్టయితే నవంబర్ 19 మనకు దేశ ప్రధాన మంత్రి గారు ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క 21వ విడతకు సంబంధించి అయితే చాలామంది రైతు వాళ్ళ ఈ యొక్క పేర్లు అనేవి కూడా తొలగించినట్లయితే తెలుస్తుందన్నమాట. అనగారుల కింద జాబితా లిస్టులో ఉన్న పేర్లు మీ యొక్క లిస్టులో వచ్చేసి 20 విడత పొందుతున్న వారందరూ కూడా మరలా పేరు అంటే పొందిన వారందరూ కూడా ఈ యొక్క 21వ విడత పొందాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే ఒకసారి అయితే లిస్టులో మీ యొక్క పేరు ఉందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోగలరన్నమాట. సో అందరూ కూడా చెక్ చేసుకోండి. తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క చూసుకున్నట్టయితే తెలంగాణ రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లు మనైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూడాలా మరి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మరి ఏం చేస్తారు.